Welcome to SIRI's Classroom. గణతంత్ర దినోత్సవంపై ఉపన్యాసం. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శిరీష. నేను ఆరో తరగతి చదువుతున్నాను. భారతదేశ చరిత్రలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం భారతీయులం గుర్తు పెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మన దేశానికి ఎందరో మహానుభావుల కష్టానికి ఫలితంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరము మన దేశానికి స్వాతంత్రము వచ్చినది. అప్పటి వరకు మన దేశ పరిపాలనా విధానం పూర్తిగా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారం జరిగేది. వారిని మన దేశం నుండి వెళ్ళగొట్టిన తరువాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. అలా పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని నిర్మించబడి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశం పూర్తి గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. ఆ రోజు నుండి భారతదేశం పూర్తిగా ప్రజా ప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యం అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటు అయినది. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందినది. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం అని అబ్రహాం లింకన్ గారు అన్నారు. ప్రజాస్వామ్యానికి మూల గ్రంథం లాంటిది మన రాజ్యాంగం. అలాంటి మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజునే మన గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాము. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.